Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంటి దగ్గర అయితే బోనాలు అయితే చేస్తున్నామండి. సో ఈ వ్లాగ్ ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా కొత్తగా ఎవరైతే మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా ఈరోజు మా ఇంటి దగ్గర బోనాలు అని చెప్పాను కదా, అందుకోసం అని చెప్పేసి మా చుట్టాలకు అందరికైతే చెప్పాను అనమాట. సో అందరూ మార్నింగ్ కదా, ఇంకొక్కొక్కరు అయితే వస్తున్నారండి. మార్నింగ్ మార్నింగే ఇంకా మా మరిది, మా తోడుకోడలు, అదేవిధంగా మా అత్తమ్మ అయితే వచ్చారనమాట. సో వాళ్ళు టూ ఓ క్లాకే నిద్ర లేచి ఇంకా ఫోర్కి అయితే బయలుదేరారండి. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఎయిట్ అయితే అయిందనమాట టైము. ఆ తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళకి అందరికైతే ఇంకా మార్నింగ్ భోజనాలు అయితే పెట్టాలి కదా, దానికోసం అని చెప్పేసి వైట్ రైస్ అదేవిధంగా సాంబార్ అయితే చేస్తున్నామండి. సో ఇంకా సాంబార్కి అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఒక పక్కన అయితే పెట్టేసామన్నమాట. ఆ తర్వాత ఇంకా నేను స్నానం చేసేసుకొని ఇంకా నేనైతే నైవేద్యం అయితే వండుతున్నానండి. ఎందుకంటే మనము ఇది వండిన తర్వాత మొత్తం బాగా అయితే చల్లగా కావాలన్నమాట, అందుకోసం అని చెప్పేసి నేనైతే ఫస్ట్ నైవేద్యం అయితే వండుతున్నాను అనమాట. సో ఇంకా రెండు బోనాలు అయితే చేస్తున్నామండి. సో మా దగ్గరలో అయితే హయత్నగర్లో వచ్చేసి మా దగ్గర ఒకటేమో పెద్దమ్మ టెంపుల్ ఉంది, అదేవిధంగా ఇంకొకటైతే కట్టమైసమ్మ టెంపుల్ అయితే ఉందన్నమాట. సో ఇద్దరి అమ్మవార్లకి నేను ఈరోజు బోనాలు అదేవిధంగా ఒడిబియ్యం అయితే పోస్తున్నానండి. సో ఇంకా ఈ రెండు బోనాలకి నాకు ఈ రైస్ అయితే సరిపోతుందని చెప్పేసి షేర్ అయితే పోసానమాట. సో ఇంకా షేర్ బియ్యంతో అయితే నేను నైవేద్యం అయితే వండుతున్నానండి, పరమాన్నము. సో ఇందులో వచ్చేసి మనము బియ్యం ఎంత తీసుకుంటే అదేవిధంగా బెల్లము బియ్యం కంటే కొంచెం తక్కువ అయితే తీసుకోవచ్చు. అదే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ అయితే వేసేసుకోండి. నేనైతే రెండు సమానంగా అయితే వేసానమాట. సో ఇంకా నాకు పరమాన్నం అయితే అవుతుంది. ఇంకా బయట మాత్రం అసలు చుట్టాలు ఒకరి తర్వాత ఒకరు అయితే వస్తున్నారండి. ఇంకా మార్నింగే లేచేసి బయట వచ్చేసి గేట్ బయట పెండ ఉంటుంది కదా, కలర్ వేసేసి మొత్తం చల్లి నెక్స్ట్ వచ్చేసి ఇంకా బయట అయితే మామిడాకులు అదేవిధంగా పువ్వులు మొత్తం అయితే కట్టేసామండి. ఇంకా గుమ్మానికి కూడా మామిడాకులు పువ్వులు అవన్నీ అయితే కట్టేసామన్నమాట. సో ఇంకా అన్ని పనులు పూజా కార్యక్రమాలు అవన్నీ అయితే మార్నింగ్ మార్నింగే లేచి కంప్లీట్ అయితే చేసుకున్నానండి. నాకైతే ఇంకా ఎయిట్ ఓ క్లాక్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఆ తర్వాత ఇంకా చూడండి ఇల్లు నిండా చుట్టాలు అయితే వచ్చారు. నాకైతే అస్సలు కాలు చేతులు అయితే ఆడట్లేదనమాట. సో ఇంకేదైనా ఫంక్షన్ చెప్పామంటే ఇంకా మనము అది మొత్తం అయిపోయే వరకు అసలుకి ఎవ్వరికి నిద్ర అనేది ఉండదు కదా. సో ఇంకా నాకు మా వారికి కూడా అలాగే అయిపోయింది పరిస్థితి. మొత్తం అన్ని కార్యక్రమాలు కంప్లీట్గా ఫినిషింగ్ చేసుకుందామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసేసామండి. సో ఇంకా నైవేద్యం అయితే వండాను కదా, అదైతే కొంచెం చల్లగా కావాలి. అంతలోపు నేనైతే రెండు బోనాలకు ముందుగానే రెడీ చేసి అయితే పెడుతున్నాను అనమాట. సో పక్కలో కూర్చున్నది మా మేనత్త అండి. సో ఇంకా తను కూడా ఒకటైతే పెడుతుందనమాట. సో నేనైతే పసుపు పసుపు పెట్టి ఇచ్చేస్తే తను మాత్రం ఇంకా కుంకుమ బొట్లు పెడుతుందనమాట. సో ఎప్పుడైనా సరే మనం బోనం చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంకొకరి హెల్ప్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనం బోనాలు చేసేటప్పుడు ఇద్దరు హెల్ప్ ఉంటే చాలా ఈజీగా పనులు అనేవి అయిపోతాయండి. సో ఫస్ట్ వచ్చేసి నేనైతే ఇత్తడి బింద అదేవిధంగా స్టీల్ బిందె అయితే తీసుకున్నానండి, రెండు బోనాలకు సరిపోతాయని చెప్పేసి. సో ఫస్ట్ సగ భాగం అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం సున్నం ఉంటుంది కదండి, అదైతే రుద్దేసేయాలన్నమాట. ఆ తర్వాత పైన వచ్చేసి ఆయిల్ కొంచెం అయితే రుద్దాలన్నమాట. పెట్టేసి ఆ తర్వాత కుంకుమ బొట్లు అదేవిధంగా పసుపు బొట్లు అయితే పెట్టాలండి. సో కుంకుమ పసుపు బొట్లు వచ్చేసి మనకి ఎలా కావాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. చాలామంది పసుపు మొత్తం వేసేసి ఆ తర్వాత ఇంకా అమ్మవారి బొమ్మలాగా అయితే రెడీ చేస్తారండి. సో మన ఇష్టం అనమాట. ఇంకా నేను మాత్రం నార్మల్గానే పెట్టేశానండి. ఆ తర్వాత ఇంకా ముందు రోజే నైట్ అయితే మేము ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మేలుకుండి నేను మా వారు అదేవిధంగా మా చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి ఇంకా పువ్వులు అయితే కుచ్చి రెడీ పెట్టేశామన్నమాట. ఎందుకంటే అసలు టైం అనేది కుదరదు కదండి, ముందు రోజే అన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే పనులు అనేవి చాలా త్వరగా అయిపోతాయి, అందుకే ఆ పని చేసామండి. ఆ తర్వాత ఇంకా నాకు రైస్ అయితే మొత్తం చల్లగా అయిపోయింది పరమన్నం. సో రెండు బోనాలు చేస్తానని చెప్పాను కదా, ఒక దాంట్లో ఒక ఫైవ్ టైమ్స్ అట్లా రైస్ అనేది పెట్టాలండి. ఫైవ్ టైమ్స్ అయినా లేకపోతే నైన్ టైమ్స్ అయినా అట్లా కొంచెం రైస్ అనేది పెట్టాలన్నమాట. సో ఇంకా ఒక దాంట్లో అయితే పెట్టేశాను, ఆ తర్వాత ఇంకొక దాంట్లో కూడా పెట్టేశానండి. తర్వాత అయితే ఇంకా మేమందరం అయితే రెడీ అయిపోయి వచ్చామన్నమాట. ఇంకా మార్నింగే అందరు కలిసి సాంబారు అదేవిధంగా రైస్ అయితే తినేశారు, ఎందుకంటే ఇంకా చాలా టైం పడుతుంది కదా. సో మార్నింగే వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా టైము కుదరలేదండి. అప్పటి వరకు చుట్టాలు ఎవరు రాలేరనమాట. అందుకోసం అని చెప్పేసి తర్వాత అయితే వెళ్ళాము, లెవెన్ థర్టీకి అట్లా అయితే వెళ్ళామండి. సో అమ్మవారికి ఒడిబియ్యం పోస్తానని చెప్పాను కదా, ఇంకా ఫైవ్ మెంబర్స్ కలిసి ఇంకా అందరము ఇక్కడ రెడీ అయిపోయి ఇంకా అమ్మవారికి ఒడిబియ్యం అయితే కలుపుతున్నామండి. సో అసలు అనుకోలేదన్నమాట ఇట్లా ఇంత మంచిగా ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తాము, ఫంక్షన్ చేస్తామని చెప్పేసి అస్సలు అనుకోలేదండి. అసలు అనుకోకుండా సడన్ సడన్గా అన్నీ జరిగిపోయాయి. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇంతకుముందు వారమే చేద్దామని అనుకున్నాము. Hayathnagarలో Bonalu వచ్చేసి ఇంతకుముందు వారమే జరిగాయండి. సో రెండు వారాలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి అన్నమాట. ఇంకా నాకైతే అప్పుడు కుదరలేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ వారం అయితే చేస్తున్నానండి. సో ఇంకా అందరిని అయితే పిలుచుకున్నాను కదా, చూడండి అసలు ఇల్లు మొత్తం కలకలలాడిపోతుంది అనమాట. సో ఇంకా అమ్మవారికి అయితే ఇద్దరి అమ్మవార్లకి ఒడిబియ్యం పోస్తానని చెప్పేసి ఇంకా ఇద్దరు అమ్మవార్లకైతే కలుపుతున్నామండి. సో ఫస్ట్ అయితే ఇదనమాట. ఫస్ట్ అయితే ఒకటైతే కలిపి పక్కన పెట్టేశాము, మళ్ళీ ఇంకొకటి అయితే కలిపి పెట్టేశామండి. తర్వాత ఇంకా అమ్మవారికి వచ్చేసి ఇంకా కుడుకలు, తమలపాకులు, వక్కలు, ఇట్లా అమ్మవారికి చీర, అదేవిధంగా పువ్వులు అవన్నీ అయితే ఇంకా రెండిట్లో రెండు అయితే అరేంజ్ చేసి పెట్టేశానండి. సో అట్లా మనం ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుందన్నమాట పనులు. తర్వాత వచ్చేసి ఇంకా ఫస్ట్ బోనం అయితే పెద్దమ్మ గుడికి అయితే వెళ్తున్నానండి. సో అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఒక బోనంకే నేను దీపం అయితే వెలిగించాను అనమాట. ఆ తర్వాత ఇంకొక బోనానికి నెక్స్ట్ వచ్చిన తర్వాత వెలిగిద్దామని చెప్పేసి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మవారికి అయితే ధూపం అయితే వేస్తున్నానండి. ఇంకా ఉంగరం అయితే కొంచెం అయితే చేసుకొని వచ్చారనమాట మా మరిది.
సో దాని ముందు రోజే మేమైతే హయత్నగర్ హోల్సేల్ షాప్లో అయితే మేమైతే బోనం ఒత్తులు అయితే ఉన్నాయని చెప్పారండి. సో అవి వచ్చేసి వైట్ కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, అందులో అయితే కొన్ని బియ్యం వేసేసి చాలా పొడవుగా అయితే ఒత్తులు అయితే చేసి పెట్టారనమాట. అవి మాత్రం చాలా బాగున్నాయండి. అవి రెండైతే తీసుకొచ్చి నేనైతే ఒక వన్ అవర్ ముంగట ఆయిల్ వేసేసి అందులో అయితే నానబెట్టానండి. అసలు దీపాలు మాత్రం ఎంత బాగా వెలుగుతున్నాయో, చాలా వరకు చాలా మటుకు దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయండి. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇంకా తర్వాత ఇంకా మా వారు అదేవిధంగా మా తోడుకోడలు ఇట్లా అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి ఇక్కడ దండం అయితే పెట్టుకుంటున్నారండి. సో ఇంకా చాలామంది వచ్చారు కదండి. సో అందరితో మొక్కు పియ్యాలని చెప్పేసి ఇంకా ఒక్కొక్కరు లైన్ వైజ్ అయితే వచ్చేసి మొక్కుతున్నారనమాట. ఆ తర్వాత ఇంకా మా పెద్దొదినే అండి. సో ఇంకా అందరం అయితే ఈ విధంగా అయితే కొన్ని వాటర్ అయితే వేసేసి మొక్కుతామన్నమాట. సో మాకు పెద్దమ్మ టెంపుల్ ఏమో దగ్గర ఉంటుందండి. ఇంకొకటి కట్టమైసమ్మ టెంపుల్ అనేది కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. అక్కడికి ఒక టెన్ మినిట్స్ అట్లా దూరం అయితే ఉంటుందండి. సో ఫస్ట్ పెద్దమ్మ తల్లికి అయితే వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకున్నామండి. ఇంకా చూడండి మా పెద్ద బాబు తను మాత్రం మంచిగా మొక్కుతున్నాడు. చిన్న చిన్న బాబు అండి, సారీ చిన్న బాబు మంచిగా మొక్కుతున్నాడు. ఆ తర్వాత తను వచ్చేసి మా మరిది అండి. సో ఇంకా అందరు ఇట్లా అందరు మొక్కేసిన తర్వాత ఇంకా కొంతమంది అయితే వచ్చారనమాట, ఇంకా సగం మంది అయితే రాలేదండి. సో మేమందరం మొక్కేసిన తర్వాత అందరూ కలిసి టెంపుల్కి అయితే వచ్చారనమాట. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మనకు ఇంటి దగ్గర రాకున్నా పర్లేదండి, గుడికి వస్తే చాలు కదా. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సో టైంకి అయితే అందరూ అయితే వచ్చారనమాట. సో ఇంకా ఇంట్లో అయితే అందరం అయితే మొక్కామండి. ఎందుకంటే ఇంకా చాలామంది ఉన్నాం కదా, తొందర తొందరగా మొక్కేసి అప్పటికే లేట్ అయిపోతుందనమాట. నాకైతే టైం వచ్చేసి లెవెన్ థర్టీ అట్లా అవుతుందండి. సో ట్వెల్వ్ లోపల బోనం అయితే ఒకటి అయితే తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా ట్వెల్వ్ టైం అయితే దగ్గరకు వస్తుందనమాట. ఇంకా నాకైతే టెన్షన్ వస్తుందండి, ఎందుకంటే ఇక అందరూ అయితే రెడీ అయిపోయి మా వదిన వాళ్ళందరూ అయితే ఇంటికి వెళ్ళేసి రెడీ అయిపోయి వచ్చేసారనమాట. సో ఇంకా ట్వెల్వ్ లోపలనే ఒక బోనం అయితే తీసుకెళ్తున్నామండి. ఇంకా తర్వాత ఇంకా మా మమ్మీ అయితే మొక్కుతుందనమాట ఇక్కడ. సో ఈ విధంగా ఇంకా మేమైతే బోనాలు అయితే చాలా బాగా సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేశామండి. సో ఇంకా అందరం ఒక ఫైవ్ మెంబర్స్ లేదంటే ఒక త్రీ మెంబర్స్ అట్లా కలిసి ఇంకా బోనం అయితే నేనైతే బయట అయితే నుంచున్నాను అనమాట, రెడీగా నుంచున్నాను. టవల్ అనేది ఇట్లా చుట్ట ఏమంటారు సుట్టలాగా చేసుకొని ఇంకా బయట అయితే నుంచున్నానండి. సో ఇంకా చూడండి ఫైవ్ మెంబర్స్ అయితే కలిసి బోనం అయితే నాకైతే బయట ఎత్తుతున్నారనమాట. చూడండి దీపం మాత్రం అసలు చాలా బాగా వెలుగుతుందండి. సో ఇంకా మేము మార్నింగే లేసి చూడండి దర్వాజాకి పువ్వులు బంతి పువ్వులు అవన్నీ చాలా బాగా అలంకరణ అయితే చేసేసామన్నమాట. ఇంకా లోపల వచ్చేసి దేవుడి దీపం అవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. అలా చేసుకుంటే చాలా టైం అనేది సేవ్ అవుతుంది. సో ఇంకా నాకు బోనం అయితే ఎత్తారండి.
కుండలో బోనం చేస్తే మాత్రం పట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంటుందండి. అదే నేను వచ్చేసి చెంబులో ఏమంటారు సారీ అండి బిందెలో చేశాను కదా, కాబట్టి అసలు బోనం మాత్రం పట్టుకోవడానికి ఒక కార్నర్ ఉంటుందన్నమాట. అక్కడైతే మంచిగా పట్టుకొని హ్యాండిల్ చేయొచ్చండి. అదే కుండలో అయితే నాకైతే చేతులు అయితే వణుకుతాయి, ఎందుకంటే అది అసలు గ్రిప్ ఉండదండి. సో ఇంకా తర్వాత నేను బోనం ఎత్తుకున్న తర్వాత ఇంకా మా వారైతే గుమ్మడికాయ తీసుకొచ్చి ఇంకా దిష్టి అయితే తీస్తున్నారనమాట. తీసేసి అటుపక్క ఇటుపక్క అయితే పెట్టేశారండి. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నిమ్మకాయ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసి దిష్టిలాగా తీసి పెట్టేశారనమాట. సో ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టారండి. ఇంకా నేను కాలు జారుతాయి అని చెప్పేసి మా పెద్దన్నయ్య అయితే కింద మ్యాట్ అయితే వేస్తున్నాడు అనమాట. సో ఇంకా అంతకుముందు అన్నీ అయితే బెడ్షీట్స్ అవన్నీ అయితే ఉతికి పెట్టాను కదా, చాలా నీట్గా అయితే అన్నీ చేసేసి పెట్టానండి. ఇంకా మా నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది ఉందండి. సో అదేవిధంగా ఇంకా నేను బోనం అయితే ఎత్తుకొని వెళ్తున్నాను. ఇంకా మెట్ల మీద వచ్చేటప్పుడు అసలు కింద చూసుకోవడానికి చాయిస్ లేదనమాట, అందుకే ఇంకా మెల్లగా అయితే వస్తున్నానండి. సో ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మా అక్క కూతురు చిన్నామె అక్షిత తీస్తుందనమాట వీడియో. సో ఇంకా అందరినీ లైన్ వైజ్ అందరినీ తీస్తుందండి. నేనైతే బోనం ఎత్తుకొని ముందలకి ఇక్కడ వచ్చి నిలబడ్డానమాట. ఇంకా అందరు వచ్చిన తర్వాత ఇంకా గేట్ బయటకి వెళ్ళేసి ఆ తర్వాత ఇంకా ఇక్కడైతే పెద్ద నిండుకుండా నీళ్ళైతే పోయాలండి. సో అందుకోసం అని చెప్పేసి స్టీల్ బిందెలో నిండగా వాటర్ అయితే తీసుకొచ్చి ఇంకా బోనం ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళ అదేవిధంగా వాడు బియ్యం గిట్లా పట్టుకుంటారు కదా, వాళ్ళందరికీ వాటర్ అయితే పోసేస్తారనమాట. పోసేసి అదేవిధంగా బోనంకి కింద అయితే మొక్కుతారండి. ఎందుకంటే బోనం ఎత్తుకున్న వాళ్ళు అమ్మవారితో సమానం అనమాట. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ కాళ్ళకి అదేవిధంగా పైన బోనానికి అయితే మొక్కుతారండి. ఆ తర్వాత చూడండి వీళ్ళైతే సగం మంది అండి, ఇంకా సగం మంది వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో ఇంకా నేను బోనం ఎత్తుకొని ఇంకా బయలుదేరామండి. సో ఇంకా అందరం కలిసి ఇట్లా మంచిగా రెడీ అయిపోయి అసలు బోనం తీసుకెళ్తుంటే చాలా బాగా అనిపించిందండి నాకైతే. సో ఇంకా మేమైతే పెద్దమ్మ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. దీపం మాత్రం చూడండి ఎంత బాగా వెలుగుతుందో, అసలు ఎంత మహిమ ఉంటే దీపం అలా వెలుగుతుంది చెప్పండి. గాలి చాలా వస్తుంది అయినా కానీ అసలు దీపం మాత్రం చాలా బాగా అయితే వెలుగుతుందండి. సో ఇంకా అందరూ వచ్చేసి ఇక్కడ పెద్దమ్మ టెంపుల్లో అయితే ఒక ఐదు చుట్లు అయితే తిరిగామండి. గుడి చుట్టుముట్టు ఫైవ్ అయితే ప్రదక్షిణలు చేయాలన్నమాట. దానికోసమని అందరూ వచ్చి తిరిగేశారనమాట. సో ఈ టైంలో అయితే అందరూ టెంపుల్ దగ్గరికే వచ్చారండి. మిగతా చుట్టాలు, మా చిన్నమ్మ వాళ్ళు, వాళ్ళ కూతుర్లు వాళ్ళందరూ అయితే ఇక్కడికే వచ్చారనమాట. సో నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ తర్వాత ఇక్కడ దీపం అయితే వెలుగుతుంది కదండి. సో అయ్యగారు అయితే ఏమన్నారంటే నేను ఇక్కడ ఇక్కడే నైవేద్యం పెడతారనమాట. సో అయ్యగారు అయితే మళ్ళీ మమ్మల్ని అయితే పిలిచారనమాట. ఎందుకని చెప్పేసి మేము అనుకున్నాము. అయితే ఎవరిదైతే దీపం వెలుగుతుందో అదైతే అయ్యగారు అయితే అమ్మవారికి అయితే చూపించి ఆ తర్వాత దీప బోనం అయితే మనకి ఇస్తారనమాట. సో అందుకోసమని పిలిచారండి. మేము ఎందుకు పిలిచారా ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నాము. అమ్మ మీ దీపం చాలా బాగా వెలుగుతుంది కదా, అందుకే అమ్మవారికి చూపించేసి నేనైతే ఇస్తానమ్మా అని చెప్పేసి తీసుకెళ్ళి చూడండి ఇక్కడ మీకు వీడియో కూడా చూపిస్తున్నాను. అక్కడికి తీసుకెళ్ళి అమ్మవారికి అయితే మొత్తం ఒక రెండు మూడు చుట్ మూడు చుట్లు అయితే తిప్పేసి ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి బోనం నా నెత్తి మీదనే పెట్టేశారనమాట. సో అయ్యగారికి పెట్టడానికి సరిగ్గా రాలేదు, ఇంకా మా చిన్నమ్మ అయితే కరెక్ట్గా అయితే పెట్టేసిందండి. సో అంత మహిమ ఉంటుందన్నమాట. సో ఈసారి అయితే అసలు బోనాలు ఫస్ట్ టైం అండి నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత చేయడము. సో ఇంకా నాకైతే కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది, ఎందుకంటే చుట్టాలందరూ వచ్చారు, ఇంకా అందరినీ చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి చాలా టెన్షన్ అయితే వచ్చిందండి. ఆ తర్వాత ఇంకా బోనం అయితే ఇక్కడ పెట్టేసి, సో ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుందన్నమాట, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ బోనం అయితే పెట్టానండి. ఆ తర్వాత దీపం ఉంది కదా, దీపం అయితే తీసుకొచ్చి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే పెట్టాలండి. సో దీపం మాత్రం చాలా బాగా అయితే వెలుగుతుందండి. ఇంకా నాకైతే కంగారు వచ్చిందనమాట. అయితే అక్కడ చూడండి కొంచెం చేయి జారింది. సో ఇంకా దానికైతే పైన చిన్న చెంబుకైతే ఫ్లవర్స్ అయితే కట్టాం కదా, సో ఆ ఫ్లవర్స్ పట్టుకునేసరికి నాకు కొంచెం చేయి జారినట్టు అనిపించింది అనమాట. సో కంగారు అండి, ఇంకా ఇంతమంది జనాలు ఉంటే కంగారు వస్తుంది కదా, నాకు కూడా అలాగే అనిపించిందండి. తర్వాత వేపాకులు ఉంటాయి కదండి, వేపాకులు కింద పెట్టేసి అమ్మవారికి అయితే నైవేద్యం అయితే ఒక ఫైవ్ టైమ్స్ అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకా పచ్చిపులుసు అయితే చేసాం కదండి, సో అదైతే నైవేద్యంగా అయితే సమర్పించాలన్నమాట. సో ఆ విధంగా మొత్తం నేనైతే ఇక్కడ నైవేద్యం అయితే సమర్పించేస్తున్నానండి. సో ఇంకా చుట్టాలందరూ అయితే పక్కలైతే నిలబడ్డారు. ఇంకా మొత్తం అయితే ఒడిబియ్యం అయితే పెట్టుకుందా పట్టుకుందండి. సో పక్కల అయితే అమ్మవారు ఉంటారనమాట. సో అమ్మవారికి అయితే ఒడిబియ్యం అయితే పోయాలండి. ఆ తర్వాత బోనంకి ఉన్న పువ్వులు అవన్నీ అయితే తీసేసి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే పెట్టేసేయాలండి. అదేవిధంగా అగరబత్తీలు అవన్నీ తీసుకొస్తాం కదా, ఇక్కడ వెలిగించేసి ఇక్కడ పెట్టేసేయాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే పువ్వులన్నీ తీసుకొచ్చి ఇక్కడే పెట్టేశాను. తర్వాత ఇంకా పసుపు కుంకుమ మాత్రం ఆ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంకా అక్కడ ధ్వజస్తంభం దగ్గరనే పసుపు కుంకుమ కూడా అక్కడే పెట్టేసేయాలన్నమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే అమ్మవారికి ఒడిబియ్యం అయితే పోస్తానని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి ఇంకా అమ్మవారికి చీర అయితే తీసుకొచ్చానండి. సో ఇంకా ఇక్కడ అయితే పక్కల విగ్రహం అయితే పెడతారనమాట. సో చాలామంది మాత్రం పోయినసారి పోయిన వారం బోనాలు చేయని వాళ్ళు ఈసారి కూడా చేశారండి. ఇక్కడ రెండు వారాలు మాత్రం చేస్తారనమాట. ఇంకా ఇంకా నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మవారికి అయితే ఇంకా చీర అయితే పెట్టేశాను అనమాట. సో విగ్రహం పైన మెడల మీద అమ్మవారికి చీర అయితే పెట్టానండి. ఆ తర్వాత బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అదైతే తీసేసుకొని అమ్మవారికి అయితే మనమైతే ఒడిబియ్యం ఏ విధంగా పోసుకుంటామో అమ్మవారికి కూడా అదే విధంగా ఒడిబియ్యం అనేది పోయాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని ఇంకా అమ్మవారికి అయితే పెట్టేశానండి. ఆ తర్వాత ఇక్కడ శివలింగం అయితే ఉందండి, అమ్మవారి పక్కల శివలింగాన్ని అయితే పెట్టారనమాట. ఇంకా శివ శివుడి పైన కూడా కుంకుమ పసుపు అవి రెండు అయితే వేసేసేయాలండి. వేసేసిన తర్వాత మనమైతే ఏ విధంగా ఒడిబియ్యం పెట్టుకుంటామో అదేవిధంగా అమ్మవారికి కూడా కుంకుమ అయితే వేయాలన్నమాట. ఒక ఫైవ్ టైమ్స్ అట్లా మనం మొక్కుకొని కుంకుమ అయితే వేసేయాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మనము చిల్లర ఉంటుంది కదండి, చిల్లర కూడా పదకొండు రూపాయలు అట్లా పెట్టాలన్నమాట. మనం ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగా అయితే పెట్టాలి. అదేవిధంగా అమ్మవారికి అయితే నేను గాజులు అయితే తీసుకొచ్చానండి. సో గాజులు కూడా పసుపు కుంకుమ ఏమంటారు రెడ్ గ్రీన్ కలర్ గాజులు అయితే సమర్పించాలండి. ఎందుకంటే అమ్మవారికి వచ్చేసి రెడ్ కలర్ గాజులు అంటే చాలా ఇష్టము, అందుకే. ఆ తర్వాత ఇంకా చూడండి ముక్కేసి నేనైతే ఫైవ్ టైమ్స్ అమ్మవారికి ఒడిబియ్యం అయితే పెడుతున్నాను అనమాట. అసలు ఒడిబియ్యం పెట్టేటప్పుడు అదేవిధంగా బోనం చేసేటప్పుడు నాకు మాత్రం చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. సో తల్లి నేను ఎప్పుడు ప్రతిసారి ఇదే విధంగా బోనాలు చేయాలి, అదేవిధంగా మీ అందరి దయ నా మీ నాపై ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా మొక్కుకొని అమ్మవారికి ఒడిబియ్యం అయితే పెట్టానండి. నేను మాత్రం చాలా చాలా హ్యాపీగా అయితే ఉన్నానన్నమాట. ఎందుకంటే అసలు అన్ని కార్యక్రమాలు చాలా బాగా అయితే జరిగాయండి. అసలు ఎటువంటి ఆటంకం అనేది లేకుండా చాలా బాగా అయితే చేశానన్నమాట. ఆ తర్వాత చూడండి నెక్స్ట్ వచ్చేసి మా తోడికోడలు అనమాట. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అట్లా ఒక ఫైవ్ మెంబర్స్ కానీ లేదంటే ఒక నైన్ మెంబర్స్ కానీ అట్లా ఒడిబియ్యం అనేది పోయాలన్నమాట. సో ఆల్మోస్ట్ నాకు చాలామంది ఉన్నారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా ఒక నైన్ మెంబర్స్ అట్లా కలిసి ఒడిబియ్యం అయితే పెట్టారండి. సో మా తోడికోడలు, ఆ తర్వాత ఇంకా మా అత్తమ్మ అయితే వచ్చిందనమాట. ఇంకా ఫస్ట్ వచ్చేసి అమ్మవారికి బొట్టు పెట్టిన తర్వాత మనం పెట్టుకొని ఆ తర్వాత ఒడిబియ్యం అనేది పొయ్యాలండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరైనా నా వీడియో చూసే వాళ్ళకు తెలియని వాళ్ళకి ఉంటారు కదండి, వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే చెప్తున్నానండి. సో మనము ఎప్పుడైనా సరే అమ్మవారికి ఒడిబియ్యం పోసేటప్పుడు ముందుగా అమ్మవారికి బొట్టు పెట్టేసి ఆ తర్వాత మనం పెట్టుకొని ఆ తర్వాత బ్లౌజ్ పీస్లో కుంకుమ పెట్టేసి ఒడిబియ్యం అనేది ఒక ఫైవ్ టైమ్స్ అయితే పెట్టాలండి. సో ఇంకా అలా పెట్టేసాము. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పెద్దొద్దండి, తను మాత్రం ఇంకా అందరం కలిసి ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి పెడుతున్నామండి. సో చాలామంది మాత్రం ఈ వారం కూడా చాలామంది బోనాలు అయితే చేశారండి. అక్కడ మాత్రం ధ్వజస్తంభం దగ్గర నైవేద్యాలు మాత్రం చాలా ఘనం అయితే వచ్చాయన్నమాట. సో అమ్మో ఇంతమంది ఉన్నారా ఈ వారం కూడా బోనాలు చేసేవాళ్ళు, నేను ఒక్కదానే ఉన్నానని చెప్పేసి నేనైతే అనుకున్నానండి. లేదండి, అసలు చాలామంది ఈ వారం కూడా చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది వచ్చేసి సండే అండి, మొన్న థర్డ్ రోజు అనమాట. ఆ రోజు బోనాలు అయితే చేశాము. ఆ తర్వాత తను వచ్చేసి మా చిన్నమ్మ కూతురు అండి. సో ఇంకా తను కూడా అందరూ ఇక్కడే టెంపుల్ దగ్గరికే వచ్చేసారనమాట. ఇంకా సరే వచ్చారు కదా టైంకి అని చెప్పేసి నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మనం వాళ్ళని పిలిచినప్పుడు కనీసం ఒడిబియ్యం అన్నా పోయడానికి వస్తే చాలా బాగుండు అని చెప్పేసి అనుకున్నాను. వాళ్ళకైతే కొంచెం లేట్ అయింది, అందుకే ఇంకా డైరెక్ట్ టెంపుల్కి అయితే వచ్చేసారండి. తర్వాత ఇంకా తను వచ్చేసి మా మేనత్త అనమాట. ఇంకా నెక్స్ట్ తను వచ్చేసి మా చిన్నొదినే అండి. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరమైతే తొమ్మిది మంది కలిసి ఒడిబియ్యం అయితే పోసామండి. సో చాలామంది ఉంటే చాలామంది పోయొచ్చు, పదకొండు మంది అట్లా కూడా పోయొచ్చు, అది మన ఇష్టం అండి. మన దగ్గర చాలామంది ఉన్నారనుకోండి అట్లా పోయొచ్చు అనమాట. ఆ తర్వాత ఇంకా మా అక్క కూడా డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చేసిందండి. ఎందుకంటే వాళ్ళైతే ఇంకా మార్నింగే మార్కెట్కి వెళ్తారు కదా, వాళ్ళకైతే కొంచెం టైం పడుతుందన్నమాట వచ్చేసరికి. సో ఇంకా దాదాపు అందరూ ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చారండి. ఆ తర్వాత ఇంకా మా అక్క కూడా వడిబియ్యం అయితే పెడుతుందనమాట. అట్లా ఇంకా మేము ఒక నైన్ మెంబర్స్ కలిసి అందరం అయితే ఇంకా ఒడిబియ్యం అయితే పెట్టామండి. పెట్టేసిన తర్వాత ఇంకా అందరం అయితే ఈరోజు అయితే గుళ్ళోకి అయితే ఎలో లేదండి, ఎందుకంటే అది మొత్తం క్లోజ్ చేసేసారు. అందుకే ఇంకా బయట నుంచే లోపలికైతే వెళ్ళలేదండి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. అందుకని చెప్పేసి బయట నుంచే మొక్కేసి ఇంకా అందరం అయితే మళ్ళీ ఇంటి ఇంటికైతే రిటర్న్ అయితే వచ్చేసామండి. సో బోనం కుండలో అయితే కొద్దిగా రైస్, అదేవిధంగా కొంచెం పచ్చిపులుసు అయితే ఉంచుకొని రావాలండి, మొత్తం అయితే వేసేసి రావద్దనమాట. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక కొద్దిసేపు అయితే ఉన్నామండి, ఒక టెన్ మినిట్స్ అట్లా ఉండేసి మళ్ళీ అందరూ చాలా ఎండ అయితే వస్తుందన్నమాట, చాలా అసలు దూపేసింది. అందరూ వచ్చేసి ఇంకా వాటర్ అయితే తాగేసి ఆ తర్వాత కొద్దిసేపు కూర్చొని నెక్స్ట్ ఇంకొక బోనంకి అయితే అందరూ మళ్ళీ స్టార్ట్ చేశారండి. ఇంకా అందరూ అయితే లైన్గా అయితే మొక్కుతున్నారనమాట. సో ఫస్ట్ బోనము అయిపోయిన తర్వాత ఇంకా సెకండ్ బోనంకి చా సగం మంది అయితే రాలేదని చెప్పాను కదా, ఇంకా మిగతా వాళ్ళు వచ్చినాక ఈ బోనంకి అయితే అందరూ అయితే మొక్కుతున్నారండి. సో అసలు ఈ బోనంకి కూడా దీపం అయితే వెలిగించామండి. అసలు దీపం మాత్రం ఎంత బాగా వెలుగుతుందో, చాలా మంచిగా అయితే వెలుగుతుందండి. నాకు మాత్రం చాలా బాగా చాలా బాగా అయితే అనిపించింది అనమాట. నేను మాత్రం చాలా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే అసలు మనం దీపం వెలిగించినప్పుడు అస్సలు ఆరిపోకూడదండి, దీపం మాత్రం అంత బాగా వెలుగుతుందన్నమాట. సో ఆ తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ వీడియో తీయమని చెప్తే చూడండి మా పెద్దన్నయ్య అయితే ఫోన్ పట్టుకొని ఇంకా తను మాత్రం వీడియో తీస్తున్నాడు అందరినీ. అసలు అందరూ వచ్చేసి ఇంకా మా పెద్ద బావ అయితే నన్నైతే ఇంకా ఎగిరిస్తున్నాడండి, ఇంకా యూట్యూబర్ వచ్చేసింది అది ఇది అని చెప్పేసి నన్నైతే చాలా కామెంట్స్ చేశారనమాట మా పెద్ద బావ. సో వైట్ షర్ట్ వేసుకున్నాడు కదా తనండి, తను మాత్రం ఇంకా యూట్యూబర్ వచ్చేసింది ఏంటి వీడియో తీసుకోవా, బోనం ఎత్తుకున్నాం వీడియో ఎవరు తీస్తారు ఏంటి అని చెప్పేసి నన్నైతే ఆట పట్టిస్తున్నాడు. సో ఇంకా ఇప్పుడైతే వీడియో మా పెద్దన్నయ్య అయితే తీస్తున్నాడండి. అసలు ఈరోజైతే కెమెరామ్యాన్స్ ఎంతమంది అయ్యారో తెలుసా అండి. నా ఫోన్ మాత్రం తీసుకొని ప్రతి ఒక్కరైతే ఇంకా వీడియో తీయని చెప్తే ఇంకా అక్కడ ఇక్కడ అందరూ అయితే కలిసి వీడియో మొత్తానికైతే నన్నైతే సక్సెస్ అయితే చేశారనమాట. సో నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. సో చూడండి అసలు మిగతా వాళ్ళందరూ సెకండ్ బోనానికి అయితే వచ్చారండి. ఇంకా ప్రతి ఒక్కరు చూడండి ఎంతమంది వచ్చారో, మా అత్తయ్య, మా చిన్నమ్మ, మా అక్క వాళ్ళు, మా అన్న, వదినే, వాళ్ళ పిల్లలు, మా మరిది అందరూ అయితే కలిసి వచ్చారనమాట. అసలు చూడండి అసలు రోడ్డు మొత్తం మేమే అయిపోయాము, అంత ఫుల్గా అయితే నిండిపోయామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి కెమెరామ్యాన్ మా చిన్నోడండి. ఆ తర్వాత చూడండి మా సమన్వి మాత్రం అసలు అందరు వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో వస్తుందన్నమాట. తను మాత్రం నవ్వుకుంటూ వస్తుంది. మా చిన్నోడు అయితే వీడియో అయితే తీస్తున్నాడండి. తర్వాత ఇక్కడ కట్టమైసమ్మ దగ్గర కొంచెం ఇక్కడ వచ్చేసి చెరువు అయితే ఉంటుందండి. దాని పక్కన నుంచి రోడ్ అయితే ఉందన్నమాట. ఇంకా దాని సైడ్ నుంచి అయితే నడుచుకుంటూ అయితే రావాలండి. సో మేము వచ్చే కంటే ముందే మా చిన్నోడైతే మాకంటే ముందు వెళ్ళి అక్కడ నుంచొని వీడియో అయితే తీస్తున్నాడండి. అసలు నేను మాత్రం షాక్ అయిపోయాను అనమాట. అమ్మో నా చి మా చిన్నోడు మాత్రం భలే తీస్తున్నాడు వీడియో నాకు అని చెప్పేసి నేను మాత్రం ఫుల్ హ్యాపీ అయిపోయానండి. సో తను మాత్రం చాలా బాగా వీడియో అయితే తీసాడనమాట. ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి మా పెద్దన్నయ్య అయితే తీసాడండి. సో ఇట్లా అందరైతే తీస్తున్నారు. ఇదే అనమాట శ్రీ శ్రీ కట్టమైసమ్మ తల్లి దేవాలయం అండి ఇది. సో ఇది వచ్చేసి చెరువు పక్కనే ఉంటుందన్నమాట. చాలా మహిమగల అమ్మవారండి. సో పెద్దమ్మ తల్లి అదేవిధంగా కట్టమైసమ్మ తల్లి ఇద్దరు చాలా మహిమగల అమ్మవార్లండి. అందుకోసం అని చెప్పేసి ఒక్క ఒక్క బోనం చేస్తే సరిపోదు అని చెప్పేసి ఇంకా నేనైతే రెండు బోనాలు అయితే చేశానండి. సో ఇంకా ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే ఇంకా గుడి చుట్టుముట్టు అయితే తిరుగుతున్నారండి. సో ఇక్కడైతే అమ్మవారు చాలా చిన్నగా ఉంటుందన్నమాట, కానీ చాలా బాగుంటుందండి. సో ఇక్కడ మేమైతే ఒడిబియ్యం అయితే పోద్దామని అనుకున్నాము. కాకుంటే అసలు లోపలికి అలో లేదండి, ఎందుకంటే చాలామంది చేశారు అని చెప్పేసి ఇంకా వాళ్ళే ఒడిబియ్యం వాళ్ళే నింపుకుంటాంలే అని చెప్పేసి అక్కడ పోసేసుకొని మాకైతే కొన్ని బియ్యం అయితే పెట్టేసి ఆ తాంబూలంలో ఇచ్చేసారనమాట. అసలు జాగలేదండి ఇక్కడ, అందుకని చెప్పేసి ఇంకా మేము అందరం బయట తిరిగేసి ఇంకా మా వారైతే కోడిని అయితే తీసుకొచ్చారండి. సో ఇక్కడ కట్టమైసమ్మ దగ్గర అయితే కోడిని కట్ చేస్తారనమాట. సో అది వచ్చేసి చెట్టు కింద ఉంటుందండి. కింద అయితే వెళ్ళేసి కోడిని అయితే కట్ చేయించుకొని అయితే వచ్చారనమాట. ఖచ్చితంగా మనము కట్టమైసమ్మ తల్లికి అయితే కోడిని అయితే సమర్పించాలండి, అందుకోసం అని చెప్పి మా వారైతే తీసుకొచ్చారు. ఆ తర్వాత మేము ఐదు చుట్టూ తిరిగిన తర్వాత అక్కడ బోనం సమర్పించేసి ఆ తర్వాత ఒడిబియ్యం పోసిన తర్వాత మళ్ళీ అందరం అయితే ఇంటికైతే వచ్చేసామండి. సో కొంతమంది అయితే ఇంకా మధ్యలోనే వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళందరూ అయితే భోజనాలు అయితే చేశారండి. సో వైట్ రైస్ సాంబార్తో అయితే తినేశారనమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే ఒడిబియ్యం అయితే పోసుకొచ్చానండి. ఇంకా ఈరోజు పనిలో పని ఒడిబియ్యం ఉడకబెడితే సరిపోతుందని చెప్పేసి ఇంకా ఒడిబియ్యం అయితే ఉడకబెట్టేసి అందులో పప్పుచారు అయితే చేశానండి. ఫస్ట్ అయితే కూరాడికైతే పెట్టేశాను అనమాట. నా దగ్గర అయితే ఇక్కడ కుండ అయితే లేదండి, దానికోసం అని చెప్పేసి చెంబు తీసుకొని దానికే బొట్లు పెట్టేసి కూరాడికైతే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఈరోజు మా ఇంట్లో కర్రీస్ వచ్చేసి చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అదేవిధంగా బగారా రైస్, పెరుగన్నం అయితే చేసేసామండి. పెరుగు అయితే రైతలాగా అయితే చేసేసామన్నమాట. సో ఇంకా మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోకండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సో ఈ నేనైతే ఇంకా మొత్తం పెట్టేసిన తర్వాత ఇంకా కొంచెం అయితే ఒక ప్లేట్ అయితే తినేసేయాలన్నమాట. సో ఆ విధంగా ఈరోజైతే మా ఇంటి దగ్గర బోనాల ఫెస్టివల్ చాలా బాగా అయితే జరిగిందండి. సో ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.